జనసేన మరియు తెలుగుదేశం అధినేతలు ఇద్దరు కూర్చొని ఈ రాష్ట్రంలో ఏ విధంగా అయితే రేపు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలో బలమైన అభ్యర్థులకు జనసేన, తెలుగుదేశం పార్టీ ఉమ్మడిగా సర్వేలు చేసి క్యాండిడేట్లను ఇవ్వడం జరుగుతూ ఉంది. దాంట్లో నా పేరు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. నేను గత 20 సంవత్సరాల నుంచి ఈ RAYACHOTIలో ప్రతి కార్యకర్తకు తెలుగుదేశం పార్టీ వాళ్ళైతే ముందు నేను పనిచేసిన పార్టీలో అయితేనే RAYACHOTI ప్రజలకు అందుబాటులో ఉన్నాను. నా సేవలను గుర్తించినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే వారి తనయుడు లోకేష్ బాబు గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఒకటే చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ అనేది ఒక పెద్ద సముద్రం. దీంట్లో ఏదో ఒక నాయకుడు పెద్దోడు ఒకటి చిన్నోడు అని ఏముండదు. మన నాయకుడు ఏ రోజు నాకు ఈ పార్టీ బాధ్యతనిచ్చిందో ఆ బాధ్యతలు తూచా తప్పకుండా నేను నిర్వర్తిస్తాను. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకైతేనేం, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అనుబంధ సంఘాల వాళ్లకు ఏమైనా సమస్య వస్తే ఫస్ట్ మీ ఇంట్లో ఒక్కడిగా నేను ముందుంటాను. రేపు రాబోయే 50 రోజులు మనకు చాలా కీలకమైన దినాలు. మన నాయకుడు చెప్పిన విధంగా రేపు తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో అధికారం లేకొస్తే మన 175 నియోజకవర్గాల్లో RAYACHOTI అనేది చాలా వెనుకబడిన ప్రాంతం. మరొక్కసారి మనకు అవకాశం వచ్చింది. రేపు మన బిడ్డల భవిష్యత్తు అయితేనేం, RAYACHOTI నియోజకవర్గంలో ఉన్న రైతులకైతేనేం, కార్మికులకు, కర్షకులకు ఏదైనా మంచి జరగాలంటే నారా చంద్రబాబు నాయుడు గారికి సాధ్యం. కాబట్టి ఇక్కడ మనం తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేసి చంద్రబాబు నాయుడు గారికి మనం ఈ సీట్లు గిఫ్ట్గా ఇవ్వాల. అందుకోసం శక్తి వంచన లేకుండా ఇక్కడి నుంచి మనం పనిచేద్దాం. లేరు, ఒకరికి ఇచ్చినారు, ఒకరికి ఇచ్చినప్పుడు మిగతా వాళ్ళు కూడా పార్టీకి పనిచేస్తామని ఎన్నో సభల్లో వాళ్ళు చెప్పినారు. కాబట్టి మీరు వాళ్ళని అడిగితే బాగుంటుంది. నా తరపున అయితే నేను ఒకటే చెప్తున్నాను, నాకు టికెట్ రాకుండా ఎవరికన్నా ఇచ్చినా కూడా నేను చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసేదానికి పనిచేసేవాడిని. రాకన్నా కూడా నేను తెలుగుదేశం పార్టీలోనే ఉండింటా. ఇదే సంతోషంతో ఎవరైతే అభ్యర్థికి ఇచ్చినా కూడా నేను పనిచేసింటాను. మీరు అడిగే క్వశ్చన్లకు నా దగ్గర ఆన్సర్ లేదు. ఎందుకంటే వాళ్ళు గత 3 సంవత్సరాల నుంచి అన్ని స్టేజీలు మేము పంచుకున్నాం. అన్ని స్టేజీల్లో మీటింగుల్లో కూడా చెప్పారు, మాలో ఎవరికి వచ్చినా కూడా మేము పనిచేస్తాం. నాయకుని దగ్గర కూడా మేము ఒకటే చెప్పినాం, సార్ మీరు సర్వే చేయండి, సర్వేలో ఎవరికి వస్తే వాళ్ళకి ఇస్తే మేము పనిచేస్తామన్నాం. ఈరోజు ఈ సర్వేలు గిర్వేలు మేము మ్యానిపులేట్ చేసేది కాదు, ఒక సంస్థ చేసింది కాదు, సుమారుగా 5, 6, 10 సంస్థల ద్వారా చేయించినాడు ఆయన. ఆయన చాలా అనుభవజ్ఞుడు. గత 20 సంవత్సరాల నుంచి పార్టీని బలంగా నడిపించిన నేత చంద్రబాబు నాయుడు గారు. ఆయనకు తెలిసినంత మాకు తెలియదు కాబట్టి ఆయన నన్ను ఎంచుకున్నాడు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, ప్రజలకు నేను అందుబాటులో ఉంటాను. నా వరకు నేను పార్టీని పనిచేస్తాను. అలాగే ఇంకోటి కూడా చెప్తున్నాను, ఏ నాయకుడు వచ్చినా నేను కలుపుకుపోయేదానికి నేనే ముందుంటాను. తప్పకుండా వాళ్ళు స్నేహహస్తం ఇస్తే తప్పకుండా వాళ్ళతో పని చేస్తాను. రేపు రాబోయే కాలంలో ఆ నాయకులకు పార్టీ ఏదైనా పెద్ద బాధ్యతలు ఇచ్చినా నాకేం బాధ లేదు, నాకు సంతోషం. నాకు ఇచ్చిన బాధ్యతనైతే నేను సక్రమంగా నిర్వర్తిస్తాను. ఒకటో రోజు, రేపు 50 రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఏ విధంగా ప్రణాళికలతో ముందుకు పోతుందో రాబోయే టైంలో మీకు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తా. తప్పకుండా ప్రజల దగ్గరికి పోతాం. మా కార్యకర్తలంతా ఎంతో రోషంగా ఉన్నారు. ఎందుకంటే 4.5 సంవత్సరాల నుంచి మా మెడకాయలు వంచి ఈ వైసీపీ ప్రభుత్వం అరాచకం చేసి అన్ని ప్రజల దగ్గరికి తీసుకోపోతాం, తప్పకుండా గెలుస్తాం.